జగిత్యాల జిల్లా పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు పత్రికా విలేకరుల సమావేశం. పాల్గొన్న మాజీ జెడ్పీ చైర్మన్ దావ వసంత సురేష్. వారు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో పేదలకు అన్యాయం జరిగిందని, ఆరు గ్యారంటీల్లో ఒకటైన ఇందిరమ్మ ఇండ్ల పథకం ఫెయిలయ్యిందని, ఇందిరమ్మ ఇండ్ల పేరుతో నమ్మించి నట్టేట ముంచుతున్నారని కాంగ్రెస్ సర్కారు అన్నారు అని ఈశ్వర్. ఆరు ప్రధాన గ్యారంటీల్లో ఒకటైన ఇందిరమ్మ ఇల్లు పథకంలో తొలి విడతలో 4.5 లక్షల ఇండ్లు ఇస్తానని చెప్పింది. ప్రతి నియోజకవర్గంకి 3,500 ఇండ్లను మంజూరు చేయటం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి 3,000 కోట్లు జీవో విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం తొలి విడతలో 4.5 లక్షల ఇళ్లకు 3 లక్షల ఇళ్లు మంజూరు చేయగా వాటిలో 1.5 లక్షల ఇళ్లు నిర్మాణ దశలో ఉన్నాయి.
ప్రధానమైనటువంటిది పేదవాళ్ళకు సంబంధించినటువంటిది. పేద వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలందరూ కూడా మాకు సొంత ఇంటి కల నెరవేరుతుంది అనేటువంటి ఆశతో ఉన్నటువంటి ఈ వర్గాలకు అడియాశ మిగిలిందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రధానంగా ఆరు గ్యారంటీలలో ఒకటైనటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిజంగానే వీళ్ళ మాటలు చెప్పిన చూస్తే పేదవాళ్ళందరూ కూడా ఆశపడ్డారు, మాకు ఖచ్చితంగా ఈసారి సొంతింటి కల నెరవేరుతుంది, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అని చాలా గొప్పగా ఆశపడ్డారు. కానీ చెప్పింది ఒకటి, చేస్తున్నది ఒకటి. చెప్పిన దానికి ఆచరణకు ఏ రకంగా కూడా ఇక్కడ సంబంధం అయితే కనబడతలేదు. వీళ్ళు ఏం చెప్పిండ్రు? ప్రతి సంవత్సరం 4,50,000 ఇల్లు మేము మంజూరు చేస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా బడ్జెట్ కూడా 3,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసినట్టుగా చెప్పింది. ఒక నియోజకవర్గానికి 3,500 ఇండ్లు మంజూరు చేస్తున్నామని చెప్పిండ్రు. మరి నిజంగానే ఇది ఆచరణకు వచ్చేసరికి ఏదన్నా అన్నది అన్నట్టుగా జరిగిందే అని అంటే ఎక్కడ కూడా జరిగినట్టుగా మనకు కనబడతలేదు. చెప్పిందేమో 4,50,000 ఇండ్లకు మేము రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు ఇస్తున్నామని చెప్పి చివరగా వీళ్ళు ఇచ్చినటువంటి మంజూరు ఎంత అంటే 1,50,000 మాత్రమే.
ఈ 1,50,000 ఇళ్లకు కూడా అనేకమైనటువంటి షరతులు పెట్టి, మెలకలు పెట్టి, మరి ఏ విధంగానైతే అప్లికేషన్ పెట్టినటువంటి వాళ్ళను ఇందిరమ్మ ఇల్లు అర్హత లేకుండా చేయడం కోసం చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేసిండ్రు. ఏది టూ వీలర్ ఉన్నటువంటి వాళ్ళకు ఇల్లు రాదని, కారు ఉన్నటువంటి వాళ్ళకు, ట్రాక్టర్ ఉన్నటువంటి వాళ్ళకు ఇల్లు రాదని. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏదైతే ఎస్సీ వర్గాల కోసం తీసుకున్నటువంటి దళిత బంధు పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి అనేక మంది ట్రాక్టర్లు కొనుక్కున్నటువంటి వాళ్ళు ఉన్నారు, పూర్తి సబ్సిడీతోటి కార్లు కొన్న వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా మోటార్ బైక్స్ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గంలో అయితే ఏకంగా 18,000 కుటుంబాలకే లబ్ధి జరిగింది. అది పోను మరి ఇంకా ఒక 4 మండలాలు పూర్తి స్థాయిలో రాష్ట్రంలో కూడా అక్కడ పూర్తి అమలు చేసినటువంటి దళిత బంధు స్కీమ్ ఉన్నది. ఖమ్మం జిల్లాలో చింతకాని కావచ్చు, నాగర్ కర్నూలు జిల్లాలో చారబండ కావచ్చు, సూర్యాపేట జిల్లాలో తిరుమలగిరి కావచ్చు, కామారెడ్డి జిల్లాలో నిజాం సాగర్ కావచ్చు. అయితే ఈ ప్రత్యేకంగా హుజురాబాద్ నియోజకవర్గంతో పాటు ఈ 4 మండలాలలో కూడా దళిత బంధు ద్వారా మరి 100కి 100 వాళ్ళు సబ్సిడీతోటి వాళ్ళు ఆర్థికంగా బాగు కావాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకుంటే వీళ్ళందరినీ కూడా దీనికి ఇందిరమ్మ ఇల్లుకు అనర్హులుగా ప్రకటించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను నేను. నియోజకవర్గంలో దాదాపు హుజురాబాద్ నియోజకవర్గంలో 30 నుండి 30,000 అంటే 30 నుండి 40 మంది ఇందిరమ్మ ఇళ్లకు అర్హులుగా ఉన్నటువంటి వాళ్ళను కూడా వీళ్ళు అనర్హులుగా ప్రకటించడం జరిగింది. దీన్ని ఏ విధంగా సంఖ్య తగ్గించాలనేటువంటి ప్రయత్నం స్కీమ్ అనౌన్స్ చేసినప్పటి నుంచే వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక ఒక్కసారి జగిత్యాల జిల్లాకు సంబంధించి చూస్తే చాలా గొప్పగా 10,700 మందికి ఇక్కడ మంజూరు ఇచ్చింది. మరి ప్రారంభించినటువంటి ఏవైతే ఉన్నాయో ముగ్గు పోసి ప్రారంభించినవి 7,261. అదేవిధంగా బేస్మెంట్ లెవెల్ వరకు పోయినటువంటివి 2,569 ఇందిరమ్మ ఇల్లు. తర్వాత గోడల వరకు పూర్తయినటువంటి ఎన్ని అని అంటే 468 మాత్రమే. స్లాబ్ వరకు వచ్చిన ఎన్ని అని అంటే 165 ఇల్లు మాత్రమే. మరి అట్టాసంగా మీరు 3,000 కోట్లు ప్రకటించారు, రిలీజ్ చేసినట్టు ప్రకటించారు కదా, మరి ఇలా బిల్లులు రాలేదు అని మొర్రో అని మొత్తుకుంటున్నారు.
ఇప్పటి వరకు బేస్మెంట్ కట్టినటువంటి వాళ్ళకు బిల్లులు రాని వాళ్ళు ఉన్నారు. ఒకటే బిల్లు వచ్చి స్లాబ్ వరకు పూర్తి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఈ ఇందిరమ్మ పథకం ఏదైతే ఉందో మీరు ఇంత అట్టహాసకంగా ప్రకటించి దీని ఏదో మేము గొప్పగా చేస్తున్నామని దానికి ముఖ్యమంత్రితో పాటు మంత్రివర్గం అంతా కూడా దీని ప్రారంభోత్సవాలకు వారి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఒక పెద్ద పండగ వాతావరణాన్ని సృష్టించి మీరు ఇలా చేస్తున్నది ఏంది అని అంటే 1,65,000 ఇళ్లకు మాత్రమే శాంక్షన్ ఇచ్చి ఒక జిల్లా సంగతి చూస్తే 125, 65 ఇళ్ళు మాత్రమే. ఇందులో ఒక్క ఇల్లు కూడా ఇప్పటి వరకు 2 సంవత్సరాల దగ్గరికి వస్తుంది, ఒక్క ఇల్లు నిర్మాణం కూడా పూర్తి చేయలేదు. అదేవిధంగా ఇందిరమ్మ పథకం కింద వీళ్ళు ఎప్పుడైతే ఈ దరఖాస్తులు తీసుకున్నారో, దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో 77,18,000 మంది. అదేవిధంగా వివిధ కారణాలతోటి నేను ఇంతకుముందే చెప్పినట్టుగా రకరకాల కారణాలతోటి రిజెక్ట్ చేయంగా మిగిలినటువంటి వాళ్ళు, అర్హులుగా వీళ్ళు ప్రకటించినటువంటి వాళ్ళు 36,03,000 మంది. అంటే మిగిలిన 41,15,000 మందిని అనర్హులుగానే తీసేసింది. మరి అప్పుడేమో అట్టహాసంగా మీరు ఇందిరమ్మ ఇల్లు అందరికీ మేము ఇస్తామని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి వాళ్ళు 41,15,000 మందిని ఊరికనే తీసి పడేసింది. మరి సొంత స్థలం కలిగినటువంటి వాళ్ళు అనుకున్నారు మేము పాపం గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది కావచ్చు, మేము ఇల్లు కట్టుకోవచ్చు అని. 600 చదరపు గజాలు ఉన్నటువంటి వాళ్ళను అంతకు మించి కన్స్ట్రక్షన్ చేస్తే అంతకుముందే మేము మీకు శాంక్షన్ ఇస్తాం, మీరు ఇల్లు కట్టుకోండి అని చెప్పిండ్రు. లిస్టులో పేరు కూడా చదివిండ్రు. తర్వాత వీళ్ళు మంజూరు లిస్టు వచ్చేసరికి మాత్రం మీరు అర్హులుగా లేరు, మిమ్మల్ని ఈ లిస్ట్ నుంచి తీసేస్తున్నామని చెప్తే కొంతమంది అయితే ఉన్నటువంటి ఇల్లును కూడా కూలగొట్టుకొని మరి లిస్టులో పేరు రాలేదనంటే తల పట్టుకొని అసలు ఏం చేయాలో ఉన్న ఇల్లు కూలగొట్టుకొని ఇల్లు రాక మరి ఇబ్బంది పడ్డటువంటి అనేక కుటుంబాలు కూడా ఉన్నాయి. మరి ఉన్న ఇల్లు పోయింది, వీళ్ళ ఇందిరమ్మ లిస్టులో ఇల్లు లేదు. ఇది వీళ్ళు చేసినటువంటి నిర్మాకం. మరి తర్వాత ఇంకోటి ఏంది, ఈ ఇందిరమ్మ ఇల్లు నిజంగానే లబ్ధిదారులకు న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఎక్కడైనా కనబడుతున్నదా అని అంటే ఎక్కడైతే కనబడుతున్నట్టు కనబడతలేదు. ఈ మధ్యనే చాలామంది మాకు మేము రెంటల్ లెవెల్ వరకు పూర్తి చేసినాం, ఇప్పటి వరకు 1 లక్ష రూపాయలు కూడా బిల్లు పడలేదు, అధికారులు అడిగితే లంచాలు అడుగుతున్నారు అని బహిరంగంగానే సోషల్ మీడియాలలో మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. అవి మనం చూస్తూ ఉన్నాం. కట్టినటువంటి ఇల్లు కూడా ఉన్నాయి.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో 1,00,000 ఇండ్లు కట్టిండ్రు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్ననాడు. అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళ కోసం 1,00,000 ఇండ్ల నిర్మాణం చేశారు. వివిధ నియోజకవర్గాలలో ఎక్కడ వీలైతే అక్కడ చాలా ప్రాంతాలలో ఇల్లు నిర్మాణం చేసిండ్రు. వాటికి మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కలర్లు వేసి ఇది ఇందిరమ్మ ఇల్లు అని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. నిజంగా కూడా వాళ్లకు కొంచెమన్నా మరి ఉండాలి. ఇది మేము కట్టిన ఇల్లు కావు.